హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఈరోజు వీడియో వచ్చేసి సిల్వర్ కలెక్షన్ అండి, పూజా samagri. ముందుగా కుందులు స్టార్ట్ చేద్దామండి. ఇవి ప్లెయిన్ కుందులు తీసుకున్నానండి. ఇవి డిజైన్ ఉంటేను బ్లాక్ అయిపోతాయి, డస్ట్ పట్టేస్తుందని ప్లెయిన్ తీసుకున్నామండి. డిజైన్ ఉంటే బాగుంటాయి కానీ ప్లెయిన్ అయితే క్లీనింగ్కి బాగుంటుందండి. మొత్తం ప్లెయిన్ అండి. వీటి కిందకు ప్లేట్లు అండి. ఇది కూడా ప్లెయిన్ అండి. ఇక్కడ కొంచెం డిజైన్ వచ్చింది. ఇవి డైలీ యూజ్ చేస్తుంటాం కదా, ఇక్కడ బ్లాక్ పట్టేస్తాయండి. నెక్స్ట్ వచ్చి పెద్ద ప్లేట్ అండి. ఇది ప్లెయిన్ తీసుకున్నామండి. ఇవి తీసుకొని ఫిఫ్టీన్ ఇయర్స్ అయిందండి. అమ్మ వాళ్ళు పెట్టారు మా మ్యారేజ్ అప్పుడు. చూడండి ఎంత షైనింగ్ ఉందో. ప్లెయిన్ అయితే అట్లానే ఉంటాయండి, కొత్త వాటిలాగానే ఉంటాయి. మీరు తీసుకోవాలని అనుకుంటే ప్లెయినే తీసుకోండి, మ్యాక్సిమం డిజైన్ ఉండేటి తీసుకోవద్దండి. నెక్స్ట్ వచ్చి చిన్న సైజు కుందులండి. ఇవి మధ్యలో ఉంటాయి కదా, అవి ఇవి ఉత్త ప్లెయిన్ అండి. ఇవి క్లీనింగ్కి చాలా బాగుంటాయి. ఇప్పుడు దాకా నేను యూజ్ చేయలేదండి, పక్కనే పెట్టున్నాను. ఇవి గిఫ్ట్ వచ్చినాయండి, మా గృహప్రవేశం అప్పుడు గిఫ్ట్ వచ్చాయండి. ఇవి వెయిట్ వచ్చేసి ఫార్టీ ఫార్టీ ఎయిటీ గ్రామ్స్ ఉన్నాయండి. ఇవి తెలియదండి, ఇవి వెయిట్ తెలియదు. ఫిఫ్టీన్ ఇయర్స్ అయిందండి ఇవి తీసుకొని. నెక్స్ట్ కుంకుమ, పసుపు, అక్షింతలకండి. ఇది గిఫ్టేనండి. ఇది థర్టీ నైన్ గ్రామ్స్ ఉంది. చూడండి, అక్కడే వాళ్ళు వేసేస్తున్నారు. ఇది డిజైన్ వచ్చిందండి. ఇవి యూజ్ చేయలేదు నేను ఇప్పుడు వరకు. ఇక్కడ బ్లాక్ అయిపోతుందండి డిజైన్ వచ్చాయంటేను. మీరు తీసుకోవాలని అనుకుంటే ప్లెయిన్ తీసుకోండి. డిజైను తీసుకున్నామంటే క్లీనింగ్కి అసలు చాలా అంటే చాలా కష్టమైపోతుందండి. ప్లెయిన్ తీసుకోండి. నెక్స్ట్ వచ్చి గంట అండి. శంకు చక్రము ఇవి వచ్చాయండి.
ఇది ప్లెయిన్ తీసుకున్నానండి, డిజైన్ ఏం తీసుకోలేదు. ఇక్కడ కొంచెం డిజైన్ వచ్చుంటే అక్కడ బ్లాక్ పట్టేసిందండి. అప్పుటాల నుంచి యూస్ చేస్తున్నానండి. ఇది ఫార్టీ గ్రామ్స్ ఉందండి. నెక్స్ట్ వచ్చి కామాక్షి దీపం అండి. ఇది చాలా చిన్నది, ఈ యూజ్ చేయట్లేదు, పక్కన పెట్టేస్తున్నాను. ఇది మీకు చూపిద్దామని చెప్పి తీసుకొని వచ్చానండి. ఇవే రెండు పెద్ద కుందులు ఉన్నాయి కదా, అవే యూజ్ చేస్తున్నానండి. ఇది ఆయిల్ కొంచెమే పడుతుందని చెప్పి దీన్ని యూజ్ చేయట్లేదండి. చూడండి, ఇది డిజైన్ ఉండటం వల్ల బ్లాక్ బ్లాక్గా అయిపోయింది. క్లీనింగ్ చాలా కష్టం అండి. ప్లెయిన్ ఉంటే ఇబ్బంది ఉండదు, డిజైన్ ఉంటే కష్టం అండి. అగరబత్తి స్టాండ్ అండి. ఇది కొంచెం కొంచెం లైట్గా డిజైన్ ఉందండి. ఇది కూడా ప్లెయినేను. కర్పూరం వెలిగించుకునేదండి, హారతిది. ఇది ఈ దీంట్లోనే వచ్చిందండి డిజైను. ఇది ప్లెయినేను. ఫిఫ్టీన్ ఇయర్స్ అయిందండి అప్పటి నుంచి యూజ్ చేస్తున్నాము. అయినా కూడా షైనింగ్ చేంజ్ కాలేదండి. ఇవి ప్లెయిన్ అయ్యేసరికి చాలా చిన్నదండి. నెక్స్ట్ వచ్చి కుంకుమ బన్న అండి. ఇది కూడా ఫిఫ్టీన్ ఇయర్స్ అయిందండి. నెమలి పైన ఇక్కడ పైన ప్లెయిన్ వచ్చింది, ఎనామిల్ ఇచ్చారండి. ఇక్కడ డిజైన్ వచ్చింది. డిజైన్లో బ్లాక్ డిజైన్లో బ్లాక్ అయిపోయిందండి. అప్పటికి క్లీన్ చేశాను. ఇది కుంకుమ కండి, ఎప్పుడు యూజ్ చేస్తుంటాము. డిజైన్ వస్తేనే ఎట్లయినా కలర్ చేంజ్ అయిపోతాయండి. ప్లెయిన్ అయితే షైనింగ్ బాగుంటుంది. మీరు తీసుకోవాలని అనుకుంటే ప్లెయినే తీసుకోండి, డిజైన్ కష్టమైపోతుందండి క్లీనింగ్కి. గంధపు గిన్నె అండి. ఇవి ప్రసాదానికి బెల్లము, కుంకుమ, పసుపు ఏదైనా వేసుకోవచ్చండి. వీటిల్లో కొంచెం కొంచెం బెల్లము, పంచదార, క్రిస్ కిష్మిస్ ఇవి వేసుకోవచ్చండి దేవుడి కాడ ప్రసాదానికి. డిజైన్ ఉంటేనే ఇట్లా అయిపోతాయండి. డిజైన్ లేకపోతే నీట్గా ఉంటాయి, చాలా ప్లెయిన్ బాగుంటాయండి. ఇది ఉత్త ప్లెయిన్ అండి, ఎంత బాగుందో చూడండి షైనింగ్. ఉత్త ప్లెయిను ఇట్లా ఉంటుంది. ఇది కొబ్బరికాయ నీళ్ళకి వాటికండి, పాయసము ఇట్లాంటి పాలు ఇట్లాంటివి పెట్టడానికండి ప్రసాదానికి.
నెక్స్ట్ వచ్చి అమ్మవారి రూపండి, లక్ష్మీ అమ్మవారి రూపు కనిపిస్తుందా? ఇది ట్వంటీ గ్రామ్స్ ఉందండి. గిఫ్ట్ వచ్చిందండి ఇది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లాంటి వీడియోస్ అన్నీ మరిన్ని కావాలంటే కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నానండి. ఓకేనండి, thank you, thank you for watching. Hello అండి, ఇవి మీరు యూస్ చే యూస్ చేయని ఉంటాయి కదా, అవి ఇటువంటి పాలిథిన్ పేపర్లో లోపల పెట్టేసి టైట్గా బ్లాక్ కాకుండా ఉంటాయండి. టెన్ ఇయర్స్ అయినా అట్లానే ఉంటాయి. ఇట్లా పెట్టేసి దానికి పిన్ వేసేసేయండి. నేను ఇవి యూస్ చేయనండి, అట్లానే ఉండిపోతాయి. ఇట్లా పిన్ వేసామంటే అవి కలర్ చేంజ్ కావండి, ఇట్లానే ఉండిపోతాయి. ఇది మంచి టిప్ అండి, ఇది మాత్రం ఉపయోగించండి మీరు. నేను యూజ్ చేయని అన్నీ ఇట్లానే పెట్టేస్తానండి. యూజ్ చేసేటి యూజ్ చేసేస్తాను, ఇవి యూజ్ చేయట్లేదు, ఇవి ఇట్లానే పెట్టేస్తానండి. ఇట్లా కవర్లో గాలిపోని కవర్లో పెట్టేసామంటే బాగుంటాయండి. ఓకేనండి, ఈ క్లిప్ ఇందాక మర్చిపోయానండి, ఇప్పుడు యాడ్.